నమస్కారం. Telugu Jyothi ఛానల్కు స్వాగతం, సుస్వాగతం. ఈ ఛానల్లో తెలుగు తోట 3కు సంబంధించిన ప్రతి పాఠ్యాంశాన్ని, పాఠ్య వ్యాకరణాన్ని, అర్థాలు, వచనాలు, వ్యతిరేక పదాలు, ఖాళీలు, ప్రశ్న జవాబులతో కూడిన నోట్స్ను వేరు వేరు వీడియోలలో ఇవ్వడం జరిగింది. హాయ్ పిల్లలు, ఇప్పుడు మనం 77వ పేజీలో ఉన్న తొలి పండుగ అనే పాఠ్యాంశాన్ని చదువుదాం. చిత్రం చూడండి, ఆలోచించి మాట్లాడండి. చిత్రంలోని సన్నివేశాల గురించి మాట్లాడమని అడుగుతున్నారమ్మా. చిత్రంలో ఒక ఇంటి ముందు ఇద్దరు స్త్రీలు రంగురంగుల ముగ్గులు వేస్తున్నారు. గంగిరెద్దులాయన గంగిరెద్దును తీసుకువచ్చి సన్నాయి వాయిస్తున్నాడు. వెనకాల ఒక అతను డోలు వాయిస్తున్నాడు. హరిదాసు కూడా ఈ చిత్రంలో మనకి కనిపిస్తున్నాడు. ఈ సన్నివేశాన్ని బట్టి ఇది సంక్రాంతి పండుగకు సంబంధించిన చిత్రం అని తెలియచున్నది. రంగురంగుల ముగ్గులు ఎప్పుడెప్పుడు వేస్తారో చెప్పమని అడుగుతున్నారమ్మా. రంగురంగుల ముగ్గులను సంక్రాంతి పండుగ నెలగంట పట్టినప్పుడు నెల రోజులు వేస్తూ ఉంటారు. దానితో పాటు కొత్త సంవత్సరం రోజున పండగలప్పుడు కూడా రంగురంగుల ముగ్గులు వేస్తారు. మీరు ఇష్టంగా జరుపుకునే పండుగల గురించి చెప్పమని అడుగుతున్నారమ్మా. ఇక్కడ మీరు ఇష్టంగా జరుపుకునే ఏ పండగ గురించైనా చెప్పవచ్చమ్మా. ఉదాహరణకు సంక్రాంతి పండగ అనుకోండి. ఈ పండుగను మేము 3 రోజులు జరుపుకుంటాము. మొదటి రోజు భోగి, రెండవ రోజు సంక్రాంతి, మూడవ రోజు కనుమ. భోగి రోజున ఉదయాన్నే లేచి భోగి మంటలు వేసుకుంటాము. సాయంత్రం చిన్నపిల్లలకు భోగిపళ్ళు పోస్తారు. రెండవ రోజు సంక్రాంతి. సంక్రాంతి రోజున కొత్త బియ్యంతో పొంగలి వండుతారు. బొమ్మల కొలువులు పెట్టి పేరంటం చేస్తారు. కనుమ పశువుల పండుగ. ఆ రోజు పశువులను శుభ్రంగా కడిగి వాటిని చక్కగా అలంకరించి మెడలో పూలదండలు వేసి పూజిస్తారు. కొన్ని కొన్ని ప్రాంతాలలో పసుపును అన్నంలో కలిపి పొలాల్లో చల్లుతారు. దీనిని పొలి చల్లటం అని అంటారు. ఈ విధంగా సంక్రాంతి పండుగను మేము 3 రోజులు ఆనందంగా జరుపుకుంటాము అని చెప్పచ్చమ్మా. తొలి పండుగ. తొలి పండుగ అంటే మొదటి పండుగ అని అర్థమమ్మా. మాధవరం చాలా అందమైన గ్రామం. ఆ ఊరి చివరన ఉండే తాతల నాటి వేప చెట్టు ఆ గ్రామానికే అందం. అంతేకాదు, అది పిల్లలకు ఆట స్థలం, పెద్దలకు రచ్చబండ కూడాను. సెలవు రోజుల్లో పిల్లలంతా అక్కడ ఆడి పాడి ఆనందంగా గడిపేస్తారు. తెచ్చుకున్న పదార్థాలు అందరూ కలిసి పంచుకొని ఇష్టంగా తింటారు. రవి అంటే పిల్లలందరికీ చాలా ఇష్టం.
రవి చాలా బాగా పాటలు పాడతాడు. అయితే రవి నడవలేడు. వాళ్ళ అక్క లత రవిని చక్రాల కుర్చీలో అక్కడకు తీసుకొని వస్తూ ఉండేది. ఈ కథలో మాధవరం అనే గ్రామం ఉందిటమ్మా. ఈ గ్రామం చాలా అందంగా ఉంటుందిట. ఆ ఊరికి చివర ఒక పెద్ద తాతల నాటి వేప చెట్టు ఉందిట. ఆ వేప చెట్టే అసలు ఆ గ్రామానికి అందంట. ఎందుకంటే ఆ చెట్టు కింద పిల్లలు చక్కగా ఆడుకుంటూ ఉంటారట. పెద్దవాళ్లేమో రచ్చబండగా కూడా దాన్ని ఉపయోగిస్తూ ఉంటారట. సెలవు రోజుల్లో పిల్లలు ఏం చేస్తారట? అక్కడికి వచ్చి ఆడి పాడి ఆనందంగా గడుపుతూ ఉంటారట. అక్కడికి వచ్చేటప్పుడు రకరకాల ఆహార పదార్థాలని తెచ్చుకొని మిగతా పిల్లలతో కలిసి అక్కడ ఇష్టంగా తింటూ ఉంటారట. రవి అంటే అక్కడున్న పిల్లలందరికీ చాలా ఇష్టంటమ్మా. ఎందుకంటే రవి చాలా బాగా పాటలు పాడతాడట. కానీ పాపం ఆ అబ్బాయి నడవలేట. అందుకని వాళ్ళ అక్క లత రవిని చక్రాల కుర్చీలో కూర్చోపెట్టుకుని అక్కడికి తీసుకువస్తూ ఉంటుందిట. ఆ రోజు సెలవు కావడంతో ఆనంద్, శామ్యూల్ వేప చెట్టు కిందకు చేరారు. వాళ్ళిద్దరూ తమ మిత్రుల రాక కోసం ఎదురు చూస్తున్నారు. వసంత ఋతువు కావటంతో వేప పూత రాలి నేలంతా తెల్లగా పరుచుకొని ఉంది. ఆ పక్కనే ఉన్న మామిడి చెట్టుకు గుత్తులు గుత్తులుగా కాయలు వేలాడుతూ కమ్మని వాసననిస్తున్నాయి. ఆ రోజు సెలవటమ్మా. అందుకని ఆనంద్, శామ్యూల్ అనేవాళ్ళు ఆ వేప చెట్టు కిందకి చేరి వాళ్ళ స్నేహితుల కోసం ఎదురు చూస్తున్నారట. అది వసంత ఋతువు కావటం వల్ల వేప పూత రాలి నేలంతా తెల్లగా పరుచుకొని ఉందిట. ఆ పక్కనే ఒక పెద్ద మామిడి చెట్టు ఉందిట. ఆ చెట్టు నిండా గుత్తులు గుత్తులుగా మామిడికాయలు కాసి వేలాడుతున్నాయట. వాటి నుండి కమ్మని వాసన వస్తోందిట. అదిగో లతా, రవి వస్తున్నారా అన్నాడు ఆనంద్. వాళ్ళు బుట్టలో ఏవో తెస్తున్నారా అన్నాడు శామ్యూల్. లత రవిని అక్కడికి చక్రాల కుర్చీలో తీసుకొని వచ్చింది. ఏం చేస్తున్నారా, ఏం తెచ్చారు మీరు అని అడిగింది లత శామ్యూల్ని. నేను బెల్లం ముక్కలు తెచ్చానక్క, ఆనంద్ జామకాయలు తెచ్చాడు, ఇంతకు మీరేం తెచ్చారు అని అడిగాడు శామ్యూల్ వాళ్ల బుట్టల వైపు చూస్తూ. చాలా తెచ్చాం, కూర్చోండి అన్నాడు రవి. ఇంతలో లత, రవి వస్తూ కనిపించారటమ్మా ఆనంద్కి. వాళ్ళు బుట్టలో ఏవో తెస్తున్నారని శామ్యూలు అన్నట్ట. లత రవిని చక్రాల కుర్చీలో అక్కడికి తీసుకొచ్చిందిటమ్మా. శామ్యూల్ని అడిగింది, ఏం చేస్తున్నారు మీరు, మీరేం తీసుకొచ్చారు అని అడిగిందిట. శామ్యూలేమో నేను బెల్లం ముక్కలు తెచ్చాను, ఆనందేమో జామకాయలు తెచ్చాడు అని చెప్పాట. ఇంతకు మీరేం తీసుకొచ్చారు అని శామ్యూల్ బుట్టల వంక చూస్తూ అడిగాట. అప్పుడు రవి ఏం చెప్పాడమ్మా, మేము చాలా తీసుకొచ్చాము, కూర్చోండి అని చెప్పాట.
ఆనంద్ గబగబా వెళ్ళి ఆ పక్కనే రాలిన బాదం ఆకులు ఏరుకొచ్చాడు. వాటిని పక్కన ఉన్న పొలంలోని పంపు నీటిలో కడిగి తెచ్చాడు శామ్యూల్. ఆకులు పరుచుకొని తెచ్చుకున్న పదార్థాలు పంచుకోసాగారు మిత్రులు. వీళ్ళు రకరకాలు తెచ్చామని చెప్పారు కదమ్మా. వెంటనే ఆనంద్ గబగబా వెళ్ళి అక్కడ ఒక బాదం చెట్టు ఉందిట, ఆ బాదం ఆకులు రాలి కింద పడ్డాయట. ఆ ఆకులన్నింటినీ ఏరుకొని తీసుకొచ్చాట. శామ్యూల్ ఏం చేశాట? ఆ ఆకుల్ని తీసుకెళ్లి అక్కడ పొలాల దగ్గర ఉన్నటువంటి పంపు నీటి దగ్గర శుభ్రంగా కడిగి వాటిని తీసుకొచ్చాట. ఆకుల్ని పరుచుకొని కూర్చొని వాళ్ళు తెచ్చిన పదార్థాలని అందులో పెట్టుకుంటున్నారట. అబ్బా, పూర్ణం బూరెలు, గారెలు, పరమాన్నం నాకు ఎంత ఇష్టమో అన్నాడు ఆనంద్. ఈరోజు ఉగాది పండుగ కదా, మా అమ్మ చేసింది. వీటన్నిటికంటే ముందు ఉగాది పచ్చడి తినాలి అంటూ గిన్నె మూత తీసి అందరికీ తలా కొంచెం పంచాడు రవి. రవి, లత ఏం తీసుకొచ్చారమ్మా? పూర్ణం బూరెలు, గారెలు, పరమాన్నం తీసుకొచ్చారట. అవి చూడగానే ఆనంద్ ఇవంటే నాకు చాలా ఇష్టం అని చెప్పాట. ఈరోజు ఉగాది పండగ కదా, అందుకని మా అమ్మ చేసింది, వీటన్నిటికంటే ముందు మనం ఉగాది పచ్చడిని తినాలి అని రవి చెప్పి ఆ ఉగాది పచ్చడిని తలా కొంచెం పెట్టాట. అరే భలే ఉందే ఉగాది పచ్చడి, తీయ తీయగా, పుల్ల పుల్లగా, చేదు చేదుగా అంటూ లొట్టలు వేశాడు శామ్యూల్. శామ్యూల్ ఏం చేశాడమ్మా? ఉగాది పచ్చడి తిని, అరే ఈ పచ్చడి భలే బాగుందే, కొంచెం తీయ తీయగా ఉంది, పుల్ల పుల్లగా ఉంది, చేదు చేదుగా ఉంది అని లొట్టలేసుకుంటూ తిన్నాట. అప్పుడే పక్కనే ఉన్న పొలంలో పని పూర్తి చేసుకుని చెట్టు కిందకి చేరాడు రంగయ్య తాత. అప్పుడే ఏమైందిట? పక్కనే ఉన్న పొలంలో పనులు పూర్తి చేసుకొని ఆ చెట్టు కిందకి వచ్చాట రంగయ్య తాత. తాత, చేతులు కడుక్కో, నీకు ఉగాది పచ్చడి పెడతాను, తరువాత పూర్ణాలు గారెలు కూడా పెడతాను అంది లత. రంగయ్య తాత చేతులు కడుక్కొని లత పెట్టిన పచ్చడి తిన్నాడు. నా బంగారు తల్లివమ్మా, పచ్చడి చాలా బాగుంది అని మెచ్చుకున్నాడు. ఇంతకీ పిల్లలు, ఉగాది పచ్చడి ఎందుకు చేస్తారో మీకు తెలుసా అని అడిగాడు రంగయ్య తాత. తెలీదు తాత, నువ్వే చెప్పు అన్నాడు శామ్యూల్. లత ఏం చెప్పిందిటమ్మా? రంగయ్య తాత, నువ్వు కూడా చేతులు కడుక్కొనరా, నీకు ఉగాది పచ్చడి పెడతాను, తర్వాత పూర్ణాలు గారెలు కూడా పెడతాను అని రంగయ్య తాతకు చెప్పిందిటమ్మా. రంగయ్య తాత చేతులు కడుక్కొని వచ్చి ఉగాది పచ్చడి తిని, నా బంగారు తల్లివమ్మ, పచ్చడి చాలా బాగుంది అని మెచ్చుకున్నట్ట.
ఆ తర్వాత రంగయ్య తాత ఈ పిల్లల్ని అడిగాట, అసలు ఉగాది పచ్చడి ఎందుకు చేస్తారో మీకు తెలుసా అని. శామ్యూల్ ఏమన్నట్ట, మాకు తెలియదు తాత, ఎందుకు చేస్తారో చెప్పమని అడిగాట. ఉగాది తెలుగువారి తొలి పండుగ. ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం మొదలవుతుంది. అందుకే దీనిని తెలుగు సంవత్సరాది అని, యుగాది అని పిలుస్తాము అన్నాడు. పచ్చడి గురించి చెప్పు తాత అని అడిగాడు ఆనంద్ మధ్యలో కల్పించుకుంటూ. నీకెప్పుడూ తిండిగోలే, తాతని చెప్పని, మధ్యలో అడ్డుపడకు అని కోప్పడింది లత. తాతతో సహా వారంతా నవ్వారు ఆ మాటకి. చెబుతున్నా, వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారాలను కలిపి ఉగాది పచ్చడి చేస్తారు. పిల్లలు, దానిలో చేదు, వగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం ఇలా 6 రుచులు ఉంటాయి. ఈ పచ్చడిని దేవుడికి నైవేద్యంగా పెడతారు. ఈ పచ్చడిలో వివిధ రుచులు ఉన్నట్లే మన జీవితంలో కూడా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు కలగలిపి ఉంటాయని, వాటన్నింటినీ మనం సమానంగా తీసుకోవాలని దీని భావం అని ముగించాడు రంగయ్య తాత. రంగయ్య తాత ఉగాది పండుగ యొక్క, ఉగాది పచ్చడి యొక్క ప్రాముఖ్యాన్ని చెప్తున్నారమ్మా. ఉగాది తెలుగువారి తొలి పండుగ, అంటే మొట్టమొదటి పండుగ. ఈ పండుగతోనే తెలుగు సంవత్సరం అనేది ప్రారంభమవుతుంది. కాబట్టి దీన్ని ఏమని పిలుస్తాం? ఇంకా తెలుగు సంవత్సరాది అని, యుగాది అని కూడా పిలుస్తూ ఉంటాము. ఈ విధంగా రంగయ్య తాత చెప్తూ ఉంటే మధ్యలో ఆనంద్ కల్పించుకొని ఏమన్నాడమ్మా, పచ్చడి గురించి చెప్పు తాత అని అడిగాట. వెంటనే లత, వీడికి ఎప్పుడూ తిండిగోలే, తాతని చెప్పని నువ్వు మధ్యలో అడ్డుపడకు అని ఆనంద్ని కోప్పడింది. లత అలా కోప్పడేసరికి తాతతో సహా అక్కడున్న వాళ్ళందరూ కూడా నవ్వారట. అప్పుడు తాత ఉగాది పచ్చడి ఎలా చేస్తారో వివరించి చెప్పారు. వేపపూత, లేత మామిడి ముక్కలు, కొత్త చింతపండు, కొత్త బెల్లం, ఉప్పు, కారం కలిపి ఉగాది పచ్చడి చేస్తారు. దానిలో చేదు, వగరు, పులుపు, తీపి, ఉప్పు, కారం ఇలా 6 రుచులు ఉంటాయి. ఈ పచ్చడిని ఏం చేస్తారు? దేవుడికి నైవేద్యంగా పెడుతూ ఉంటారు. ఈ పచ్చడిలో వివిధ రుచులు ఉన్నట్లే మన జీవితంలో కూడా బాధలు, కష్టాలు, సుఖాలు, సంతోషాలు అన్నీ ఉంటాయి. కాబట్టి వాటన్నిటినీ కూడా మనం సమానంగా తీసుకోవాలి అనే భావంతో ఈ ఉగాది పచ్చడిని తయారు చేస్తారని రంగయ్య తాత చెప్పారమ్మా. అవును తాత, వీటిని షడ్రుచులు అంటారని మా టీచర్ చెప్పారు అని గుర్తు చేశాడు ఆనంద్. సరే నాయనా, కాసేపు ఆడుకొని ఇంటికి వెళ్ళండి. పండుగంటే ఆనందాన్ని అందరితో పంచుకోవడమే అంటూ అక్కడి నుండి లేచి వెళ్ళిపోయాడు రంగయ్య తాత.
వెంటనే ఆనంద్ గుర్తొచ్చిందమ్మా, అవును తాత, మా టీచర్ కూడా చెప్పారు వీటిని షడ్రుచులు అంటారని అని అన్నాడు. రంగయ్య తాత ఏం చేశాడు? సరే నాయనా, మీరు కాసేపు ఆడుకొని ఇంటికెళ్ళండి, పండగంటేనే ఆనందాన్ని అందరితో పంచుకోవటము, నేను కూడా వెళ్తున్నాను అని చెప్పి అక్కడి నుంచి లేచి వెళ్ళిపోయారట. ఆ తర్వాత కొద్దిసేపు ఆటలతో పాటలతో గడిపారు. రవి చక్కని పాటలు పాడి అందరినీ సంతోషపరిచాడు. అందరూ అక్కడి నుండి బయలుదేరారు. రంగయ్య తాత వెళ్ళిపోగానే కాసేపు వీళ్ళు ఆటలాడుకున్నారట, పాటలు పాడుకున్నారట. రవి ఏమో చక్కటి పాటలు పాడి అందరినీ కూడా సంతోషపరిచాట. పిల్లలందరూ అక్కడి నుంచి ఇంకా బయలుదేరారట. ఇంటికి వెళ్లే దారిలో రామాలయం దగ్గర షామియానా వేసి తోరణాలు కడుతున్నారు. అదేమిటో చూద్దామని అక్కడికి వెళ్లారు పిల్లలు. లైటింగ్ దండలు కట్టే కరీముల్లాని చూసి, కరీం మామ, ఎందుకు ఇవన్నీ కడుతున్నారు అని అడిగాడు శామ్యూల్. ఈరోజు ఉగాది కదా, పంతులు గారు పంచాంగం చెప్తారు. అంటే కొత్త సంవత్సరంలో వాతావరణ వివరాలు, దేశ విదేశాల్లో జరిగే విశేషాలను ముందుగానే చెబుతారన్నమాట అని వివరించాడు కరీముల్లా. ఓ, అలా అయితే మేము ఇక్కడే ఉండి వినేసి వెళ్తాము అని కుర్చీల్లో కూర్చున్నారు పిల్లలు. సరే, ఆటలన్నీ అయిపోయాక వీళ్ళు ఇంటికి బయలుదేరారటమ్మా. వాళ్ళు వెళ్లే దారిలో రామాలయం ఉందిట. ఆ రామాలయం దగ్గర షామియానాలు వేసి తోరణాలు కడుతున్నారట. అదేంటో చూద్దామని పిల్లలు అక్కడికి వెళ్ళారట. అక్కడ లైటింగ్ దండలు కట్టే కరీముల్లాను చూసి శామ్యూల్ అడిగారట, కరీం మామ, ఇప్పుడు ఈ లైటింగ్ దండలన్నీ ఎందుకు కడుతున్నారు, ఏంటి విశేషమని అడిగాట. ఈరోజు ఉగాది కదా, పంతులు గారు పంచాంగం చెప్తారు, అంటే కొత్త సంవత్సరంలో వాతావరణ వివరాలు, దేశ విదేశాల్లో జరిగేటువంటి విశేషాలను ముందుగానే చెబుతారు అని కరీముల్లా వివరించి చెప్పాట. వెంటనే వీళ్ళేమన్నారు, ఓ అలా అయితే మేము కూడా ఇక్కడే ఉండి వింటాము అని చెప్పి అక్కడ ఉన్న కుర్చీల్లోకి వెళ్ళి ఈ పిల్లలందరూ కూర్చున్నారటమ్మా. పిల్లలు, ఈ పాఠంలో ఉగాది పండగ యొక్క ప్రాముఖ్యాన్ని, ఉగాది పచ్చడి యొక్క విశిష్టతను గురించి తెలుసుకున్నాం కదా. ఈ పాఠాన్ని మరొకసారి చక్కగా చదవండి. తరువాత వీడియోలో ఈ పాఠ్యాంశానికి సంబంధించిన వ్యాకరణాన్ని చూద్దాం.
ఈ వీడియో మీకు నచ్చినట్టయితే లైక్, షేర్ మరియు సబ్స్క్రైబ్ చేయండి. కొత్త వీడియో నోటిఫికేషన్ కొరకు బెల్ ఐకాన్ను ట్యాప్ చేయండి.